మీనాకి వాళ్ళ చెల్లి సుమతి ఫోన్ చేసి త్వరగా హాస్పిటల్కి రెండు మూర్ల పూలు తీసుకురమ్మని చెప్తుంది. ఇక మీనా కంగారుగా పూలు తీసుకుని సుమతి పనిచేసే హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. అయితే సుమతి ఆ పూలు పూజ కోసం తెప్పించానని తెలుసుకుని మీనా ఊపిరి పీల్చుకుంటుంది. ఇక అప్పుడే అదే హాస్పిటల్కి రోహిణి వస్తుంది. రోహిణి హడావిడిగా రిసెప్షన్ దగ్గర మాట్లాడి డాక్టర్ని కలవడానికి వెళ్తుంది. ఇక రోహిణి ఇక్కడికి ఎందుకు వచ్చింది అని మీనాకి అనుమానం వస్తుంది. ఇక అప్పుడు సుమతి వెళ్ళి ఒకసారి కనుక్కో అక్క అని చెప్పేసరికి వద్దు, మళ్ళీ ఇది ఈ విషయం ఇంట్లో తెలిస్తే మళ్ళీ పెద్ద గొడవ అవుతుంది అని అంటూ ఉంటుంది. అయితే నేను వెళ్ళి కనుక్కుని వస్తాను అని సుమతి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తుంది. ఇక రోహిణి రెండోసారి ప్రెగ్నెన్సీ గురించి తెలుసుకోవడానికి వచ్చిందని తెలిసి సుమతి వచ్చి మీనాతో చెప్తూ ఉంటుంది. వద్ మీనా అక్క, రోహిణి రెండో ప్రెగ్నెన్సీ కన్సల్టేషన్ కోసం వచ్చిందంట అని సుమతి చెప్పేసరికి రోహిణి మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి రెండో ప్రెగ్నెన్సీయా, అంటే రోహిణికి పెళ్లి కాకముందే బిడ్డ ఉందా అని మీనా షాక్ అవుతుంది. సుమతి ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు, ఇది తెలిస్తే పెద్ద అనర్థం జరుగుతుంది అని మీనా సుమతికి సుమతి దగ్గర మాట తీసుకుంటుంది. ఆ ఆలోచనలతోనే మీనా బైక్పై ఇంటికి బయలుదేరుతుంది. మనసంతా రోహిణి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది మీనాకి. నిజం తెలిస్తే ఏం జరుగుతుందో అని మీనా ఆందోళనతో బాలుకి తెలిస్తే ఏమవుతుంది, అత్తయ్యకి నిజాన్ని నమ్ముతారా అని ఆలోచిస్తూ ప్రమాదం నుండి త్రుటిలో తప్పించుకుంటుంది. ఇల్లు కూడా గమనించకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉండగా మీనాని బాలు చూసి గట్టిగా అరుస్తాడు. మీనా ఎక్కడికి వెళ్తున్నావు, ఇల్లు ఇక్కడుంటే ఎక్కడికి వెళ్తున్నావేంటి అని బాలు అడుగుతూ ఉంటాడు. ఇక మీనా కంగారుగా ఆ అది ఏదో ఆలోచనలో ఉండి అని చెప్తూ ఉంటుంది. బాలు మీనా ప్రవర్తన చూసి ఏంటిలా వింతగా ప్రవర్తిస్తుంది, ఏమైంది మీనా, హాస్పిటల్లో ఏమైనా జరిగిందా అని అడుగుతూ ఉంటాడు. బాలుకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎమర్జెన్సీ కేసు ఉంది, వెంటనే హాస్పిటల్కి రండి అని చెప్తూ ఉంటాడు. ఇక బాలు వెళ్తూ వెళ్తూ మీనా వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. మీనా ప్రవర్తనలో ఏదో పెద్ద గందరగోళమే దాగుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. Thanks for watching.